రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఉపేందర్ ఖమ్మం నుంచి live లో సిద్ధంగా ఉన్నారు. ఉపేందర్, చెప్పండి, ఈ రోజు రేపు అయితే గ్రూప్-2 పరీక్షలు జరగనున్నాయి. అయితే ఈ పరీక్షలకు సంబంధించి ఖమ్మంలో ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేశారు?
స్వాతి, ఇప్పటికే ఖమ్మం జిల్లాలో గ్రూప్-2 సంబంధించినటువంటి అభ్యర్థులు కూడా పరీక్ష కేంద్రాలకు అయితే వెళ్తున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఇక ఖమ్మం జిల్లా వ్యాప్తంగా దాదాపుగా 28,101 మంది అభ్యర్థులు ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న నేపథ్యంలో దాదాపుగా ఏదైతే అధికారులు కూడా దాదాపుగా ఇప్పటికే 85 కేంద్రాలు కూడా ఏర్పాటు చేశారు. ఉదయం ఏదైతే 8:30 గంటల నుంచి కూడా అభ్యర్థులను కూడా ఎలో చేస్తున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. అంటే జిల్లా వ్యాప్తంగా దాదాపుగా ఈ 85 పరీక్షా కేంద్రాల్లో ప్రత్యేకమైన ఏర్పాట్ల ద్వారా కూడా విద్యార్థులు కూడా అనుమతిస్తున్నారు. ప్రత్యేకంగా క్షుణ్ణంగా వారిని అందరినీ కూడా తనిఖీ చేస్తున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ప్రత్యేకంగా వారికి ఇప్పటికే అంటే పలు సూచనలు కూడా చేయడం జరిగింది. విద్యార్థులకు సంబంధించి అంటే కనీసం వాళ్ళు చెప్పులు మాత్రం వేసుకుని రావాలి, షూలు కూడా వేసుకుని రాకూడదు అని చెప్పేసి నిబంధన పెట్టిన నేపథ్యంలో ఆ విధంగా కూడా ప్రత్యేకంగా తనిఖీ చేస్తున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఎక్కడ కూడా అంటే జిల్లాకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా ఎక్కడ కూడా తాత్సారం చేయవద్దని చెప్పేసి ఇప్పటికే జిల్లా కలెక్టర్ ప్రత్యేకంగా చర్యలు తీసుకోవడంతో వారందరూ కూడా ఇప్పటికే వారికి అంటే విద్యార్థులను అనుమతిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం 8:30 గంటల నుంచి 9:30 గంటల వరకు కూడా విద్యార్థులను అనుమతిస్తారు. అదే 9:30 గంటల తర్వాత మాత్రం అంటే పరీక్ష 10 గంటలకు స్టార్ట్ అవుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే గేట్లను కూడా మూసివేస్తారని చెప్పేసి అధికారులు చెప్తున్న నేపథ్యంలో విద్యార్థులకు ఆ దిశగా కూడా ఇప్పటికే అంటే అవగాహన కూడా కల్పించడం జరిగింది. ప్రత్యేకంగా మహిళా అభ్యర్థులను కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్న పరిస్థితి అయితే ప్రధానంగా కనిపిస్తుంది. అయితే వారికి ప్రత్యేకంగా కౌంటర్ ఏర్పాటు చేసి అక్కడ వారి అంటే వారిని ప్రత్యేకంగా మహిళా సిబ్బందితో కూడా ప్రత్యేకంగా తనిఖీ చేస్తున్నారు. అంటే జిల్లాకు సంబంధించి ఇప్పటికే దాదాపుగా అంటే 28,101 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా వారికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా ఎక్కడ కూడా అంటే ఆ తావు లేకుండా ప్రత్యేకంగా ఏర్పాట్లు అయితే చేశారు. అయితే జిల్లా అంటే దీనికి సంబంధించి ఇప్పటికే ప్రత్యేకంగా ఇద్దరు అంటే రీజనల్ కోఆర్డినేటర్లు కూడా ఏర్పాటు చేసి ప్రత్యేకంగా తనిఖీ చేస్తున్నారు. ఇక పరీక్ష కేంద్రాల సమీపంలో BNC 163 act అమలు అయితే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో 500 మీటర్ల వరకు కూడా ఎక్కడ కూడా సభలు, సమావేశాలు, అదే విధంగా కార్యక్రమాలు చేసుకోవద్దని చెప్పేసి ఇప్పటికే అధికారులు అంటే ఆ దిశగా కూడా చర్యలు తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక పోలీస్ బందోబస్తు కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేసి వారందరినీ కూడా క్షుణ్ణంగా పారదర్శకంగా ఎగ్జామ్ జరిగే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇక అంటే మధ్యాహ్నం రెండు సెక్షన్ లో జరిగేటువంటి ఎగ్జామ్ ఈ రోజు ఉదయం 8-10 గంటల నుంచి 12:30 గంటల వరకు, అదే విధంగా మధ్యాహ్నం 3 గంటల నుంచి 5:30 గంటల వరకు కూడా ఎగ్జామ్ జరుగుతుంది. అయితే హాఫ్ అన్ అవర్ ముందు నుంచే విద్యార్థులను అనుమతించకపోవడంతో ఆ నిమిషం అంటే ఒక్క నిమిషం నిబంధన కూడా ఏర్పాటు చేయడంతో విద్యార్థులు కూడా త్వరగా కూడా ఆ పరీక్ష కేంద్రానికి అయితే చేరుకుంటున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఇక రేపు రెండో సెషన్ అంటే రెండో సెషన్ లో కూడా సేమ్ ఉదయం సాయంత్రం కూడా ఎగ్జామ్ కొనసాగుతుందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే ఏదైతే విద్యార్థులకు సంబంధించి పలు నిబంధనలు కూడా ఏర్పాటు చేశారు. ఎక్కడ కూడా వారు షూస్ వేసుకోవద్దు, అదే విధంగా చెప్పులు మాత్రం వేసుకోవాలి, అదే విధంగా ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కావచ్చు, అదే విధంగా ఏదైనా వస్తువు అంటే క్యాలిక్యులేటర్ లాంటివి కూడా తీసుకొని రావద్దని చెప్పేసి ఇప్పటికే సూచనలు చేసిన నేపథ్యంలో తనిఖీలు కూడా ప్రత్యేకంగా చేస్తున్నారు. ప్రత్యేకంగా విద్యార్థులు పరీక్ష కేంద్రానికి వెళ్ళగానే ముందుగా బయోమెట్రిక్ ను కూడా వారికి చేస్తారు. బయోమెట్రిక్ లో ఖచ్చితంగా వారిని అనుమతి అంటే బయోమెట్రిక్ పూర్తయిన తర్వాతనే ఎగ్జామ్ కూడా వారిని అయితే అనుమతి OMR sheet ఇచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇక OMR sheet ను కూడా ఓపెన్ చేసేటప్పుడు ప్రత్యేకంగా కెమెరాల ద్వారా కూడా వాటిని అయితే ఓపెన్ చేసి వారికి అయితే ఇస్తున్నారు. ఎట్టకేలకు దాదాపుగా 2-3 సార్లు వాయిదా పడుతూ వచ్చినటువంటి గ్రూప్-2 ఎగ్జామ్ ఎట్టకేలకు ఈ రోజు ప్రారంభం కావడంతో విద్యార్థులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 783 పోస్టుల కోసం అయితే విద్యార్థులు అయితే 2 సంవత్సరాల క్రితం నుంచి దరఖాస్తు తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం జిల్లాలో మాత్రం విద్యార్థులంతా కూడా సమయం పరీక్ష కేంద్రాలకు చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. మరికొన్ని నిమిషాల్లో కూడా పరీక్ష ప్రారంభం కానున్న నేపథ్యంలోనే ఉదయం 8:30 నుంచి కూడా అలౌ చేస్తున్నారు. ప్రస్తుతం మాత్రం ఖమ్మం జిల్లా కేంద్రంగా కూడా దాదాపుగా విద్యార్థులంతా కూడా పరీక్ష కేంద్రాలకైతే చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక పోలీసులు కూడా ప్రత్యేకంగా బందోబస్తును ఏర్పాటు చేశారు. ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా వారందరికీ ప్రత్యేకంగా అంటే పరీక్ష కేంద్రాల సమయం పరీక్ష కేంద్రాల్లో అంటే 144 సెక్షన్ అదే BNC 163 section ఏర్పాటు చేశారు. సభలు సమావేశాలు కావచ్చు, అదేవిధంగా ముగ్గురు ఐదుగురు మించి గుమిగూడ వద్దని చెప్పేసి చెప్తున్న నేపథ్యంలో ఆ దిశగా కూడా పోలీసులు చర్యలు తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. విద్యార్థులంతా కూడా ప్రత్యేకంగా ఇప్పటికే పరీక్ష కేంద్రాలకు చేరుకొని వారంతా కూడా పరీక్ష హాల్లకు కూడా వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. విద్యార్థులకు సంబంధించి విద్యార్థులు ఏ పరీక్ష హాల్ ఎక్కడుంది, వారికి సంబంధించినటువంటి అంటే గది ఎక్కడుందని చెప్పేసి ప్రత్యేకంగా వారికి సైన్ బోర్డులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక విద్యార్థులు వెంట తెచ్చుకున్నటువంటి బ్యాగులు కావచ్చు, అదేవిధంగా వారికి సంబంధించిన వస్తువులను కూడా ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేసి వారికి ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం మాత్రం జిల్లాలో ప్రశాంత వాతావరణంలో మాత్రం అంటే ఎగ్జామ్ అయితే కొనసాగుతుందనేది అంటే ఎగ్జామ్ అయితే ఇప్పటికే ప్రారంభం కాబోతుందని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు జిల్లాలకు సంబంధించినటువంటి దాదాపుగా 28,101 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా వారందరూ కూడా ఇప్పటికే పరీక్ష కేంద్రాలకైతే చేరుకుంటున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. మరి కొద్ది నిమిషాల్లో మాత్రం పరీక్ష ప్రారంభం అయ్యే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. Swathi.
Right, thank you Upender, thanks for the live details.